So hi friends, welcome back to our channel guys. ఈ వీడియో ఏంటంటే ఈ five snap stories ఏదైతే ఉందో అసలు ఏంటి, దీని బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, ఏం అసలు ఏం కథ నడుస్తుంది. మొన్నటిదాకా ఎవడో వాడెవడో జిమ్లో ఏమంటారు వర్కౌట్ చేస్తుడంట, వాడంటే ఒక అమ్మాయికి అని డిక్కు చూపించిండంట.
అరటిపండు చూపించిండు.
సో అసలు ఏం జరుగుతుంది, ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకుంటారా, ఈ స్టోరీ నిజమా అబద్ధమా అని చెప్పి సెర్చ్ చేస్తే ఒక భయంకరమైన నిజాలు బయటపడ్డాయి అనమాట.
నిజాలు.
అండ్ అంతేకాదు ఆ five snaps అయితే ఎవ్వరికి ఇంతవరకు తెలియదు. అండ్ ఆ snaps గురించి మాట్లాడడానికి వాళ్ళ ఫ్రెండ్, స్వయంగా వాళ్ళ ఫ్రెండే, వాడిని ఎవరినైతే ఓదార్చిండో వాళ్ళ ఫ్రెండే మనతో కాంటాక్ట్లోకి వచ్చిండనమాట. సో యాక్చువల్గా నేను పేరు చెప్పాలన్నా వద్దా అనేసి అంటే వద్దు అని చెప్పిండు. సో ఇప్పుడు నేను కాల్ చేస్తాను. అసలు ఆ five snap story వచ్చే రోజు అసలు ఏం జరిగిందో క్లియర్ కట్గా ఒక ఆయన ఒక స్టోరీ అయితే చెప్తుండ అనమాట. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు నిజం కాదో ఆ దేవునికే తెలుసు. కానీ వింటుంటే నాకైతే గూస్ బాంబ్స్ వచ్చినాయి, గూస్ గూస్ బాంబ్స్.
అసలు మైండ్ మైండ్ బ్లాక్ అయిపోయింది.
అమ్మాయిలు ఎట్లా కూడా ఉంటారు అని
ఎందుకంటే అమ్మాయిలు ఇలా కూడా ఉంటారా అసలు. అసలు ఏంది రోజు రోజుకి సమాజం ఎక్కడ పోతుంది? ఆ అబ్బాయి చెప్తుంటే వాళ్ళ ఫ్రెండ్ గురించి అసలు నిజంగా తట్టుకో ఒక ఒక మొగోడిగా ఇప్పుడు ఈ ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కూడా ఓ అబ్బాయిలు ఉండుంటే వాళ్ళు కూడా చాలా మైండ్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. అంత దారుణంగా
వచ్చిండు వచ్చిండు కాంటాక్ట్లో వచ్చిన. హలో బ్రదర్, బ్రదర్ మీరు చెప్తా అని చెప్పిండ్రు కదా కొంచెము, ఎందుకంటే మీరు మీరే చెప్పిండ్రు కదా నా కాంటాక్ట్లోకి వచ్చి ఇన్స్టాగ్రామ్లో.
హలో ఆ అన్న. ఆ,
సో మీరే నేను ఓపెన్ అవుతా, ఓపెన్ అవుతా.
అవునవును. ఈ విషయము ఉమ్, ఈ విషయము జ- ఉమ్, ఉమ్, ఈ విషయము జనాలందరికీ తెలియాలి బ్రదర్. ఎందుకంటే మా ఫ్రెండ్ జరిగినట్టు మళ్ళీ వేరే ఇతరులకు కూడా జరగొద్దని.
సో అసలు ఏం జరిగిందన్న?
అసలు ఏం జరిగింది, ఎట్లా
అంటే ప్రజలకి ఒక క్లారిటీ ఇవ్వు. అసలు ఆ five snap story ఏంటి? అసలు మీ ఫ్రె అసలు మీ ఫ్రెండే అని చెప్పేసి మీరెలా చెప్తున్నారు?
అంటే మా ఫ్రెండ్ ఒక రూమ్ లా ఎక్కి ఎక్కి ఏడుస్తుండే బ్రో అప్పుడు.
హ్మ్.
అయితే నేను పోయి చూసే వారికి మనోడు ఏం చెప్తలేడు ఇక.
అతని పేరేమన్నా చెప్తారా మీరు?
మొత్తం దగ్గు. పేరు గీరు వద్దన్న, ఇప్పుడు మళ్ళా ప్రాబ్లం అవుతుంది ఇక.
ఓకే.
మళ్ళా ఆ,
ఓకే. సో మీ ప్రైవసీని బ్రేక్ చేయలేము. ఆహ్, సో స్టోరీ ఏంటి? ఒక రూమ్‌లో
అసలు ఏమైంది, అసలు రూమ్లో ఎందుకు ఎక్కెక్కి ఏడుస్తుంటే నువ్వు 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 ఆ టైంలో ఏం చేసినావు అంటే, అంటే నీకేమైనా ఫోన్ చేసిండా, ఏం చేసిండా, అంటే సూసైడ్ చేసుకుందాం అనుకుండా?
వాడు అంటే లేదు లేదు మేము లేదు లేదు, మేము రెగ్యులర్ గా కలుస్తుంటాం బ్రో. అయితే ఆల్రెడీ ముందే చెప్పిండు ఒక ఫిఫ్టీన్ డేస్ ఇట్లా బ్రేకప్ అయింది, అమ్మాయి ఇట్లా చేసింది, నేను మోసం నన్ను మోసం చేసింది, నన్ను వాడుకు. యాక్చువల్ గా అమ్మాయికి ఇంకా హెచ్ఐవి ఉండే అంట.
ఆహా.
అయితే హెచ్ఐవి ఉండే బ్రో, ఇది రియల్ స్టోరీ ఇది. అయితే హెచ్ఐవి ఉంటే మనతో చేసినంత అన్ని చేసింది.
ఏంటి ఇప్పుడు మీ మీ ఫ్రెండ్ ఎవరైతే ఎక్కెక్కి ఏడిచిండో ఆయనతో కూడా చేసిందా?
ఆ ఆయనతోటి ఫస్ట్ చేసింది, ఆయనకి హెచ్ఐవి ఎక్కిచ్చింది ఈమె.
ఆ! ఇప్పుడు ఫ్రెండ్‌కి ఆల్రెడీ హెచ్ఐవి ఉందా?
ఆ
అదేంది బ్రో ఎక్కేయడం అంటే ఇట్లా ఇంజెక్ట్ చేసిందా లేకపోతే ఈయన అంటే ఆమెతో సెక్స్ అట్లా?
లే లే, లే, ఇది సెక్స్ ఫిజికల్ గా మూవ్ అయ్యారు బ్రో. అయితే ఈయనకి హెచ్ఐవి వచ్చింది, ఈయనకి చాలా రోజుల తర్వాత తెలిసింది బ్రేకప్ అయినాక.
ఓకే. అంటే ఆల్రెడీ వీళ్ళు బ్రేకప్ అయిపోయారా బ్రదర్?
అయితే మనోడు ఆ, అంటే అమ్మాయి బ్రేకప్ చేసుకుంది, మా వాడు ఇంకా ఎంట పడినుండే,
ఉమ్.
ఆహా!
కాదు, ఇప్పుడు ఆమెకు హెచ్ఐవి ఎయిడ్స్ ఏదో ఉంది అంటున్నావు కదా, అది ఎప్పుడు తెలిసింది?
వద్దు వద్దు నేను పెళ్లి చేసుకుంటాను. ఉమ్, ఉమ్. అది మేము బ్రేకప్ చెప్పిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మా వాడిని తెలిసింది. మా వానికి ఇట్లా రెగ్యులర్ చెకప్ పోతే ఇట్లా హాస్పిటల్ తెలిసింది మా వానికి హెచ్ఐవి వచ్చిందని.
ఆ.
అయ్యా!
అయి- అయితే ఇప్పుడు ఆమె ఆ, అంటే కావాలని వాంటెడ్లీ చేసిందా?
వాంటెడ్లీ చేసిన అమ్మాయికి హెచ్ఐవి ఉందని తెలిసి కూడా మా ఓన్ తోటి పండుకుంది.
అయ్యా.
అయ్యా, మరి మీరు ఇప్పుడు ఆ అమ్మాయి పేరు చెప్తే ఇప్పుడు
ఇప్పుడు మా ఫ్రెండ్
ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఏ అబ్బాయి కూడా ఆ హెచ్ఐవి బారిన పడకుండా ఉంటుంది కదా బ్రో. ఆ అమ్మాయి పేరన్నా కొంచెం రివీల్ చేయొచ్చు కదా, అడ్రస్.
లే మా ఫ్రెండ్ చేసే రివీల్ మా ఫ్రెండే, అలా మా ఫ్రెండే వదిలేసుకుండు, ఇంకా మేము ఎలాగా చేస్తాము? నేను
సో కాదు బ్రో.
ఫ్రెండ్ వదిలేసుకున్నా కానీ ఇప్పుడు జనాలకి ఒక క్లారిటీ అనేది ఉండాలి.
ఇప్పటికీ అందుకే
సరే ఓకే, ఇప్పుడు ఆమె పేరుతో ఇప్పుడు యాక్చువల్గా ఆమె పేరు కంప కంపల్సరీ కావాలని కాదు, ఎందుకంటే ఆహా, కాదు ఇప్పుడు ఆ, లే లే లే.
ఆ, కాదు కాదు బ్రో.
సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
లే లేదు, ఇది మనము ఒకవేళ పెట్టినా పేరు పెట్టినా వేస్ట్ అది, ఎందుకంటే
సో వాళ్ళ పేరుతోటి మనకి
ఆ, ఇప్పుడు ఒకనికి హెచ్ఐవి అంటించింది, మళ్ళీ ఇంకొకనికి బ్లో జాబ్ చేసుకుంటే వానికి కూడా హెచ్ఐవి.
<clears throat> ఉమ్. అది ఇక మరి ఆయన ఆయనే చెప్పాలి. ఆ- ఆ రోజు ఏమైంది బ్రో? ఇప్పుడు ఆమె పేరు మేము వద్దు కానీ ఆ ఆ రోజు ఏమైంది అసలు? అసలు Snap story చెప్పు నాకు.
అయితే ఆ రోజు ఎక్కి ఎక్కి ఏడుస్తుండు అన్న. అయితే మేము చూసేవారికి ఏమైంది ఏమైంది అంటే ఇక మొత్తం మనోడు ఫుల్ డిప్రెషన్ వెళ్ళిపోయిండుగా, ఏం చేస్తున్నావు మనోని కాడ ఏమైందంటే ఫోన్ ఇట్లా చూడని ఇచ్చారు.
ఉమ్,
చూడని ఇచ్చేసరికి ఐదు స్నాపులు ఉండే అలా.
ఉమ్, ఉమ్.
అయితే ఆల్రెడీ మనోడు ఫస్ట్ Snap ఓపెన్ చేసిండు, వీడు ఎందుకు ఏడుస్తుండు, ఇది చూసి ఎందుకు ఏడుస్తుండు అని చెప్పారు.
ఆ,
మేము Snap లా మనం డబుల్ సారి రీప్లే చేయొచ్చు కదా, ఒకసారి రీప్లే చేయొచ్చు, ఒకసారి చూసినాక రీప్లే చేయొచ్చు.
అవును.
నేను హోల్డ్ చేసి రీప్లే చేసేసరికి అమ్మాయి కొనికి బ్లో జాబ్ చేస్తుంది, ఆడు పైన వండితే బ్లో జాబ్, ఆడు పైకించి కెమెరా పెట్టి మొత్తం ఇట్లా వీడియో తీస్తారు.
ఆ, ఆ, ఆ. అదేంది బ్రో, బ్లో జాబ్ చేయడం ఏంటి బ్రో
అంటే బ్లో జాబ్ అంటే? బ్లో జాబ్ చేయడం అంటే ఏంది?
అసలు? బ్- మన ఇండియన్స్ చేస్తారా బ్రో బ్లో జాబ్ అసలు?
ఆ! ఏంటిది అసలు బ్లో జాబ్ అంటే ఏంది?
ఏమో బ్రో అది మనకు కూడా తెలియదు.
ఏసీ లేదు.
అయ్యా, అంత
ఉమ్,
షా!
మాట్లాడుతూ గలీజ్ ఉంటారు.
అయితే ఇప్పుడు అలా సెకండ్ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు ఎవడైతే ఉన్నాడా,
నిజమా?
అవును బ్రో. ఆ.
ఆ వాడు పైకి ఇట్లా వీడియో తీసిండు. ఈమె అకౌంట్ ఈమె Snap అకౌంటే ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ వీడియో అన్ని ఈమెకి పంపించింది.
మరి అంత బ్రో అది నిజమా బ్రో? మీరు చూసిండ్రా? మీరు చెప్పండి, మీరు నిజంగా చెప్తున్నారా?
రియల్ బ్రో అది, నిజంగా బ్రో అది నీట్ గా కనిపిస్తుంది బ్రో అది.
ఆ, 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 ఆ.
హుహు.
ఆ అట్లా
అంటే ఈమె అంటే ఈమె బ్లో జాబ్ చేసినట్టు కనబడుతుందా అట్- అక్కడ, లేదంటే జస్ట్ ఒక హెయిర్ ఇట్లా మామూలుగా హెయిర్ వేసుకొని ఇట్లా కింద కూర్చున్నట్టు కనబడ్డదా?
ఆ లే లే లే, ఈమె బ్లో జాబ్ చేస్తుంది, ఈమె బ్లో జాబ్ చేస్తుంది, బాయ్ రికార్డ్ చేస్తుండు, పైకి Snap తీస్తుండు బాయ్.
అంటే ఇప్పుడు మొత్తం ఓకే.
ఓకే.
ఆ!
కానీ ఈమెనే పంపించింది. ఆమె మనోడు ఆమె ఎంట పడుతుండే, ఆమె ఆమె ఆమెను వదిలేయాలని చెప్పి ఇది మనోనికి Snap పంపించింది ఇట్లా గలీజ్గా.
షిట్. ఆ!
అయితే ఒక చిన్న డౌట్ బ్రదర్, అయితే Snap ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ కాదు కదా, మీరు ఎట్లా చూసిర్రు?
షర్ట్
చెప్పిండు ఆల్రెడీ.
లేదు బ్రో, ఇప్పుడు ఫస్ట్ టైం ఓపెన్ చేసిన తర్వాత నీకు ఇంకో ఛాన్స్ ఉంటది రీప్లే చేయనీకి.
ఆ,
ఉంటా ఉంటా సెకండ్ టైం చూడొచ్చు.
ఆ
దాన్ని హోల్డ్
అంటే అతను
రీప్లేలో మేము చూసినాము.
చేసి రీప్లే చూడొచ్చు.
ఒక్క నిమిషం.
హోల్డ్ చేసి ఆ, ఆ.
ఆ- ఆ అంటే అతను ఒకటే చూసి ఒకటేసారి చూసిండా?
ఉమ్. చూసి ఎక్కి ఎక్కి ఏడుస్తుండు బ్రో. ఆయనకి ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. కన్ని నిండా నీళ్లు.
ఉమ్.
మనోడు సగ అన్నం తినుడు బి ఆపేసిండు అమ్మాయి గురించి. అమ్మాయికి హెచ్ఐవి ఉంది అని తెలిసి కూడా మనతోటి వన్నది అంటే ఎంత దొంగ ముండో చూడాది.
ఆ, సరే ఆమె
ఆ.
సో సో ఆ!
అటువంటి క్యారెక్టర్ అనుకో.
కా అయితే ఒకటి ఒక నిమిషం. అయితే ఈ five snap stories చాలా మందికి ఒకటే Snap story గురించి తెలుసు. మీరు నాకు ఏం చెప్పిన ఇన్స్టాలో అన్న ఆ ఫైవ్ స్టా snaps చూసిన ఒకే ఒక వ్యక్తిని నేను అని చెప్పినావు.
అవును, చూసినాం, అందరం చూసినాం అన్న.
సో అంటే ఏంటి సెకండ్ సెకండ్ వన్ కూడా చెప్పొచ్చు కదా.
ఉమ్.
సెకండ్ వన్ ఏంటిది? సెకండ్ Snap
అంటే ఇక మీకు ఊగా చెప్తే అది ఎటు పోతుందో నాకు అర్థమైతలేదు కానీ
పర్లేదు బ్రో. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో తెలియాలా.
సొసైటీకి తెలియాలి బ్రో, ఎందుకంటే ఒక రెస్పాన్సిబిలిటీ మనకు కూడా ఉన్నది కదా. పర్లేదు చెప్పండి బ్రో.
ఉమ్.
మీరు మీ మీరు అంటే ఆ, కొంచెం ఇండైరెక్ట్గానైనా చెప్పండి.
ఫుల్ చాలా అది అడల్ట్ కంటెంట్ ఉంది బ్రో. అది అది ఇక చెప్తే ఎటు పోతుందో మనకు తెలియదు కానీ ఇక మీకు ఎట్లా
ఆ, పర్లేదు బ్రో చెప్పండి. అట్లా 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 అంటే జస్ట్ జనాల కన్నా తెలియాలి కదా
సో, ఎ ఎట్లా ఇప్పుడు ఎలా ఎలా అయినా కూడా మీరు పేరైతే రివీల్ చేయట్లేదు.
జస్ట్ బీపీలు వేసుకుంటాంలే చెప్పండి.
సో, వాళ్ళకైతే డైరెక్ట్‌గా మీరైతే వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు అనుకున్నట్టే, సమాజానికి ఏదైనా ఉపయోగపడేట్టు ఉంటదనుకుని చెప్పండి బ్రో. అసలు ఏం జరిగింది? అసలు సెకండ్ Snap ఏముంది?
అసలు. Second second snap second snap ఆయన ఓపెన్ చేసిండా బ్రో?
ఆయన ఓపెన్ చేయలే బ్రో, మేము మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురం ఓపెన్ చేసినుండే.
హ్మ్.
ఓకే
ఉమ్, అంటే మొత్తం ఇక అది మొత్తం సిక్స్ కంటెంట్ అనుకో బ్రో. ఇక దాంట్లో దాంట్లోకి నీకు ఇక చెప్పలేను అన్ని విచిత్రం.
పర్లేదు చెప్పండి బ్రో, ఏమున్నది ఆ ఫోటోలో? ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ స్నాప్లోనైతే బ్లో జాబ్ చేసుకుంటున్నది అని చెప్పేసి అంత క్లియర్గా చెప్పినప్పుడు సెకండ్ స్నాప్లో కూడా ఏం చేస్తుందో తెలియాలి కదా బ్రో. జనాలు అయితే ఎదురు అంటే చూస్తారు కదా. ఇప్పుడు చూడండి, అంటే మీ ఫ్రెండ్ చేయబట్టే ఎంత వైరల్ అయిపోయింది కంటెంట్ అంటే
ఏం జరుగుతుందని
సో, అమ్మాయిలు ఎలా ఉన్నారు చూడు అసలు సొసైటీలా అందరూ.
అసలు అయ్యే చాలా బాధ అనిపిస్తుంది బ్రో. చెప్పండి బ్రో, సెకండ్ సెకండ్ స్నాప్లో ఏముందో.
సెకండ్ Snap లా మనోడు మనోడు మనకు అమ్మాయి పుష్ చేస్తుండే
ఉమ్. ఆ?
ఏమైంది? అంటే ఏంది?
దాంట్లో
అసలు ఎంత ఎంత
జడ్జినగర్ కాంపౌండ్. అయ్యా
ఏమైంది?
టూ మచ్ ఉన్నారు చూడు జనాలు.
ఏంటేంటి? ఒక్కసారి చెప్పు. ఒక్కసారి చెప్పండి.
ఫుల్ టూ మచ్ బ్రో అది చూస్తే
ఏమైంది? మళ్ళీ ఒకసారి చెప్పండి బ్రో.
షట్,
వాడు వాడు అమ్మాయి పెట్టి పుష్ చేస్తుండు బ్రో వాడు.
నేను వినలేదు.
అసలు ఏంది బ్రో అసలు ఇది?
ఏంది బ్రో అసలు ఎక్కడ పోతుంది సొసైటీ అసలు?
మీరు మీరు చూసిండ్రా బ్రో? క్లియర్ గా చూసిండ్రా మీరు?
నీటే నీటే బ్రో, ఆమెనే అది నీట్ విషయం నీటే.
ఆ?
అది snaps కదా బ్రో మరి. ఆ, ఆ,
థర్టీ సెకండ్స్ వస్తుంది బ్రో అది. థర్టీ సెకండ్స్ పెట్టంగానే మనం మళ్ళీ ఇప్పుడు బ్యాక్ అంటామా, మళ్ళా నువ్వు మళ్ళా చూడాలంటే ఇక రీప్లే హోల్డ్ కొడితే రీప్లే వస్తుంది, మళ్ళీ అప్పుడు చూడొచ్చు బ్రో అది.
ఆ,
ఇప్పుడు థర్డ్ Snap ఏముంది బ్రో?
ఇక థర్డ్ Snap అంటే ఇంకా డేంజర్ బ్రో. వాళ్ళు వాళ్ళు ఎందుకు పంపి వాళ్ళు ఇంకా డేంజర్ బ్రో.
ఆ? ఇంకా డేంజరా? ఇంతకన్నా డేంజర్ ఏముంటది
బ్రో వాడు ఇక నీకు ఎట్లా చెప్పాలి నీకు,
బ్రో?
చెప్పండి పర్లేదు బ్రో.
థర్డ్ థర్డ్ Snap లో ఏముంది బ్రో?
మనం ఇప్పుడు మనం
థర్డ్ Snap లో
వాడికి ఏమనుకుని Snap పెట్టిందో అదేమని పెట్టుకుందో తెలియదు కానీ పెట్టిండు బ్రో వాడు.
హ్మ్.
ఆ?
అంటే మళ్ళా
షట్ షట్,
ఆ
ఏంది నువ్వు శకలు పడుతుంది అంటే ఏందన్నట్టు?
ఏ
ఇది నాకు అర్థం కాలే.
నాకు వామిటింగ్ వస్తుంది నాకు.
ఆ! ఏమైంది?
ఆ,
చెవులలో పెట్టినట్టుండు.
ఏంటి ఏంటిది చెవులో పెట్టిందా?
లే లే బ్రో, అది ఎట్లా పెట్టిండు వాడు, వాడి వాడు పిచ్చోడా మంచోడా అర్థమైతలే.
అంటే యాస్తో కాల్చిండా?
లే లే బ్రో, లో పెట్టిండు ఆ మ్యాథ్స్ లో.
నువ్వన్నా చెప్పు ఆయన.
Back side back side back side పెట్టిండంట ఆమెకు డైరెక్ట్ బ్యాక్ సైడ్ లో పెట్టిన.
అయ్యా జియాలా జియా కనాలా?
మరి అయినా మన అసలు మన ఇండియన్స్ కదా బ్రో, మనం ఇండియన్స్ కదా
అయ్యా ఇజ్జత్ పోతుందిరా నాయన.
అసలు ఎక్కడ పోతుంది మనం?
అసలు ఇది ఫారెన్ కంటెంట్ బ్రో. ఇది ప్రామిసా? మీరు చూసిండ్రా ఇది?
నిజంగా బ్రో, ఇది రియల్ జరిగింది ఇది.
చిన్న డౌట్, ఒక చిన్న డౌట్ అడుగుతా బ్రో నేను.
చెప్పు చెప్పు.
అయితే వాడు సేఫ్టీ యూజ్ చేసిండా లేకపోతే డైరెక్ట్ ఉందా? అదొకటి ఒక్క నిమిషం ఉందా?
లే బ్రో, వాడు బి సేఫ్టీ యూజ్ చేయలేడు.
వాడిని కూడా హెచ్ఐవి అంటిద్దామని చూసింది దొంగ పోకుది.
బ్రో మరి మరి యాజ్లో పెట్టడం ఏంటి బ్రో, నాకు అర్థమైతే లేదు
బ్రో. అసలు సమాజం
మేము బి చూసి అదే shock అయినా బ్రో. ఇంకా ఆడు చూస్తే చచ్చిపోతుండే అవన్నీ.
బ్రో.
ఇవన్నీ
అదే అమ్మాయా లేకపోతే అసలు ఏమనుకుంటారు అసలు
ఏం మనిషి, గాడిది కాదు అది, గాడిది,
అమ్మాయిలా
అమ్మాయినా అది?
అది గాడిది, గాడిది కాదు.
అది అది స్టడ్ అనుకుంటా బ్రో, అది
అడ్డగాడిద అసలు. అసలు ఏంటి అసలు ఎక్కడ పోతుంది సమాజము?
ఆ?
స్టడ్ స్టడ్ అనుకుంటా బ్రో అది.
ఆ.
ఇంతకుముందు ఎంత మందిని వాడుకుందో మనకు తెలియదు కానీ స్టడ్ అది. ఆమెకి హెచ్ఐవి ఉందని తెలిసినా మా ఓన్కి హెచ్ఐవి అంటించింది అది. ఇప్పుడు ఆన్ కంటిస్తుంది,
ఇప్పుడు ఇప్పుడు ఆ వేరోనికి కూడా అంటించినట్టే కదా ఇప్పుడు.
ఇప్పుడు అంటించినట్టే బ్రో.
వాడైతే సేఫ్టీ యూజ్ సేఫ్టీ యూజ్ చేయాలన్నావు కదా.
చేయలే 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 చేయలే. ఎట్లా
అంతే ఇక బెచ్చ వాడిని కూడా అంటుతుంది బ్రో,
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరికైతే హెచ్ఐవి ఉందో వాళ్ళు ఇంకోళ్ళతో ఫిజికల్గా ఉంటే హెచ్ఐవి
టూ హండ్రెడ్ పర్సెంట్ కదా చందు,
వచ్చేస్తుందా?
అంటే ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్ కూడా
అదే కదా వీళ్ళ ఫ్రెండ్ కూడా. బ్రో మీ ఫ్రెండ్ ఏమంటున్నాడు బ్రో మరి? అవి ఆ ఫోటోలు చూసిండా మీ ఫ్రెండ్?
పాపం అన్న అన్న
మా ఫ్రెండ్ ఒక్కటే ఫోటో తీసిండు బ్రో, తర్వాత ఫోన్ ఇట్లా ఇచ్చేసిండు. మేము అది చూసి అయిపోయినాం.
కాదు, ఆయన మెంటల్ స్టేటస్ ఎట్లుంది ఇప్పుడు?
తర్వాత
అంటే ఎట్లా సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నా ఏంది అసలు ఏమైంది ఆ రోజు? మీరు ఏమైనా చేసిండ్రా, హెల్ప్ చేసిండ్రా ఆయనకి?
ఒక టెన్ డేస్ బ్యాక్ అనుకుండు బ్రో, సూసైడ్ చేసుకుందాం అది చేసుకుందాం ఇది ఇది అని. మేము జర కంట్రోల్ చేసినాం,
ఉమ్,
ఎన్ని రోజుల కింద అయింది స్టోరీ?
వద్దు ఇది కాదు ఇది
పాపం అన్న
అదే టెన్ డేస్ కింద.
లైఫ్ కాదు అని చెప్పి ఇట్లా కంట్రోల్ చేసినాం.
పాపం.
కొన్ని రోజులు నడిచిండు మనోడు, మెసేజ్ల మీద మెసేజ్ల మీద కాల్ మీద కాల్ చేస్తుండు.
ఉమ్, ఉమ్,
ఆమె ఇగ్నోర్ చేసుకుంటా పోయింది. దాని తర్వాత దానికి ఏమనిపించింది ఏమో, ఆమె డైరెక్ట్ ఇట్లా కొంత ఇట్లా సెక్స్ చేసుకుంటే ఇవన్నీ పెట్టింది దీనికి.
ఉమ్, ఆ.
ఇప్పుడు ఆ అబ్బాయి సిన్సియర్గా లవ్ చేస్తుండ బ్రో అమ్మాయిని?
సిన్సియర్ సిన్సియర్ గా బ్రో అది.
అంత సిన్సియర్గా లవ్ చేసిన పోరాడు ఆ ఆ వీడియోలు ఫోటోలు ఫస్ట్ చూసిన తర్వాత మీకెందుకు ఇచ్చిండు?
వాడు చూడలేకపోతుండు బ్రో, వాడు చూడలేకపోతుండు వాడు వాడు ఎట్లా
జనాలకు కూడా తెలియాలి ఇది. వాడు చూడకపోతే ఆని గర్ల్ ఫ్రెండ్ పార్ట్స్ మిమ్మ మీరు చూస్తారని మీరు చూ
ఇది లాగ్ అవుతుంది.
ఆల్రెడీ ఒక దగ్గర ఓపెన్ అయిపోయి ఆయనను మోసం చేసిన తర్వాత వీ- వీళ్ళు చూసేంది వాళ్ళు చూసేంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు.
అలా జనాలకు కూడా క్లారిటీ ఉండ జనాలకు కూడా క్లారిటీ ఏముండదు తెలుసా?
అది మనం జనాలకు క్లారిటీ ఇస్తలేము, మన ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేస్తున్నాం అంతే.
అరో పిచ్చ, నీకు అర్థమైతలేదురా నాయన, నీకు అర్థమవుతుందా?
అషా
జనాలకి వాడు అంత పిచ్చిగా ప్రేమించినోడు దోస్తులకు ఎందుకు ఇచ్చిండు ఫోటోలు చూడమని?
ఆ. అంటే ఈయన నన్ను మోసం చేసింది చూడు అని.
ఫొటోస్ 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 చూడమని డైరెక్ట్ ఇవ్వలేడు బ్రో.
అదే
ఆ.
మనోడు ఆ ఫస్ట్ ఫోటో చూసాగానే ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు అనమాట. ఏమైంది ఏమైంది అంటే నాకు ఏం అర్థమైతే ఇట్లా పిచ్చి లేస్తుంది సంథింగ్ ఇట్లా గాబర్ గాబర్ అయిపోయిండు. ఫోన్ ఇట్లా ఇచ్చేసిండు మాకు.
పాపం అన్న.
మేము మేము తర్వాత మేము చూసినాం అది.
అబ్బాయి నిజంగా సొసైటీలో అబ్బాయిలకి
ఇది ఇది అర్థం
మనోడు ఫీలింగ్స్
ఉన్నది.
చేసుకోవాలి.
ఎక్స్ప్రెస్ బి
ఎందుకంటే ఎంత
ఆ!
చేసుకుంటలేడు ఫ్రెండ్స్ తోటి.
పిచ్చిగా ప్రేమించినోడు ఆయన గర్ల్ ఫ్రెండ్ పార్ట్స్ వేరేనికి చూపించడానికి ఇష్టపడాడు కదా.
ఆ!
ఎవడో ఆమె జీక్కున్నాడంటేనే ఆడు చచ్చిపోనీకే
ఆల్రెడీ ఆమె ప్రైవేట్ పార్ట్స్ తో వేరోడు ఆ, వా- ఆ- వీటితో వాడుకుంటుండు, ఆడుకుంటుండు.
వాడుకుంటుండు.
ఇప్పుడు వాడెవడో అవన్నీ చేసిన తర్వాత సరే ఓకే, వాడెవడో ఏదో చేసిన తర్వాత వీళ్ళకి ఎందుకు చూపించారు?
అన్నా నేను అస్సలు ఇవన్నీ విని వినదలుచుకోలేదన్న, నాకు నచ్చలేదు.
ఫ్రెండ్ కదా bro. If you don't mind, fourth ఫోటోలో ఏముంది బ్రో?
బ్రో ఇక అది ఇంకా డేంజర్ బ్రో అది ఇక ఇక మీకు ఎట్లా చెప్పాలా,
బ్రో చెప్పండి బ్రో, పర్లేదు. ఎందుకంటే జనాలకు అనేది కొంచెమన్నా అర్థమవుతుంది కదా. నువ్వు ఇంతవరకు చెప్పింది ఏదైతే ఉందో అవన్నీ కూడా ఓకే బ్రో, it's okay. కానీ అంటే ఆ ఫైవ్ మనం బీప్స్ బ్రో, మీరు ఫో ఫోర్త్ ఫోటోలో ఏమని కొంచెం చెప్పండి బ్రో, ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో.
బీప్స్ వేసి మనం బీప్స్ చేయాలి.
అది ఇంకా వేడు బ్రో, అది ఇంకా వేడి, ఇంకా నోడు ఇక అది ఎట్లా చెప్పాలి ఇక నీకు ఇక చెప్పాలంటే మాకే నోరు తిరుగుతలేదు.
బ్రో చెప్పండి, చెప్పండి బ్రో, చెప్పండి బ్రో, చెప్పండి బ్రో, పర్లేదు. ఎలాగో ఓపెన్.
ఇంకేం చెప్పిండు?
ఫోర్త్ ఫోటోలో ఏముందో చెప్పమంటే కొంచెం హెసిటేట్ అవుతారు
బ్రో బ్రో చెప్పండి పర్లేదు.
వాడు ఇట్లా మొత్తం
ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా మనలాంటి అబ్బాయిలు ఎలా మోసపోతున్నారో కూడా ప్రజలకు తెలియాలి.
తె- ఉమ్.
ఇప్పుడు అమ్మాయిలు ఏ ఏ రకంగా మోసం చేస్తున్నారో చూడండి. హెచ్ఐవి పెట్టుకొని ఇంకొకరితో శారీరకంగా ఉంటే అది ఎంత తప్పు చూడండి. అసలు అబ్బా నాకు వినడానికి కూడా ఎలానో ఉంది తెలుసా,
ఒకరికి అంటించి ఇంకోని కంటిన్యూకి ప్రయత్నం చేసింది. అంటియొచ్చు కూడా వానికి కూడా ఏముంది.
చాలా తప్పది.
బ్రో, చెప్పండి బ్రో.
అయితే ఇప్పుడు ఫోర్త్ Snap ఏంటంటే అది ఒక thirty five seconds thirty seconds ఉండే.
ఉమ్,
అయితే వాడు ఇట్లా మొత్తం ఇట్లా న్యూలో చూపిస్తుండు, మొత్తం హెయిర్ స్టార్టింగ్ మొత్తం నీకు హెయిర్ హెయిర్ కనిపిస్తుంది.
ఉమ్.
తర్వాత వాడు ఇక ఫ్రంట్ ఫ్రంట్ నుంచి చేసిండు.
ఆ?
ఆ మొత్తం ఆ జంగల్ మంగళకి మొత్తం ఇట్లా హెయిర్ హెయిర్ ఉండే.
షెట్ షెట్.
అయితే
కాదు జంగల్లో కూడా
ఆ,
వాడు కాదు
చేసిరా?
ఆ, కాదు కాదు, ఉమ్,
ఆ,
కాదు కాదు.
చెప్తా చెప్తా. ఆ,
ఆ, అంటే
అయితే అయితే వా- వాడు స్టార్టింగ్ ఇట్లా కిందికి పోయిండు బ్రో.
ఆ, చెప్పు చెప్పు బ్రో.
నేను జంగల్ అనుకున్నా, అది మొత్తం ఇట్లా స్ట్రీట్ పైకి అనే వారికి వాడు ఫ్రంట్ నుంచి చేస్తుండు బ్రో.
ఉమ్, ఉమ్.
వాడు ఫ్రంట్
అంటే ఇప్పుడు జంగల్ కాదా, జంగలా లేదంటే వాళ్ళు సెట్ వేసుకున్నారు అక్కడ, జంగల్ సెట్ చేసుకున్నట్టు.
జింగల్ కాదు బ్రో, మొత్తం వాడు హెయిర్ లైక్ హెయిర్ హెయిర్ లకి నుంచి ఇట్లా కెమెరా చూపిస్తుంది మొత్తం అన్నమాట.
చూడు. ఆ, ఆ.
ఫ్రంట్ నుంచి చేస్తుండు. ఆ అమ్మాయి మొత్తం క్లీన్ ఏం చేసుకోలేదు అనుకుంటా మొత్తం ఇట్లా మొత్తం.
చీ చీ చీ, చీ బ్రో, ఏంది బ్రో అసలు ఆడోళ్ళు ఎక్కడ ఏ- ఎలా తయారవుతున్నారు అసలు?
బ్రో అసలు ఏంటి బ్రో ఆడోళ్ళు లేడీస్ కాదు అసలు అందరు అందరు ఇట్లుండరు తెలుసా అసలు?
అవునవును
నిజంగా అసలు అందరు ఇట్లుండరు తెలుసా అసలు?
అందరు కాదు, ఎవడు ఉండడు.
వాడు బ్రో మీ
అదే అదే అవుతా అదే ఉంది.
చూడు సోషల్ మీడియాలో
ఫ్రెండ్ కూడా మీ ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయిని అ- అసలు ఒక అమ్మాయిని కాదు, ఒక దయ్యాన్ని దయ్యాన్ని ప్రేమించినట్టుంది తెలుసా అసలు బ్రో.
ఆ
లిటరల్లీ చెప్తున్నా, ఒక వ్యభిచారిని లవ్ చేసిండు బ్రో మీ ఫ్రెండ్. సారీ మీరేమైనా అనుకుంటే
అలా సారీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే కూడా గలీజ్ అనిపిస్తుంది కానీ అనక తప్పట్లేదు తెలుసా సోషల్ మీడియాలో.
అవును అవును కరెక్టే బ్రో అది.
బ్రో. ఆ అమ్మాయిలు అందరూ అట్లున్నారు బ్రో, చాలా మంది చాలా దగ్గరికి కూడా రానియారు.
మొన్నటిదాకా మొన్నటిదాకా చూసావా ఎవరో చంపేసిరంట అనిమిని తీసుకుపోయి,
ఉమ్.
ఆ,
ఈ- ఇవన్నీ రికార్డ్ చేసి అమ్మాయే పంపించింది బ్రో మనకి.
మళ్ళనేమో మొన్న ఎవరో సామాన్లు సామాన్లు అని చెప్పేసి మళ్ళీ కొత్త
ఒక ఆ, చెప్పండి చెప్పండి బ్రో.
ఇవన్నీ రికార్డ్ చేసి అమ్మాయే పంపించింది. ఎవరైతే చెక్ చేసుకుంటే ఆ పర్సన్ కాకుండా అమ్మాయి అమ్మాయే పెట్టింది ఇవన్నీ.
ఆ,
ఆమె Snap ఆమె పెట్టింది.
ఏంటి ఇప్పుడు అవన్నీ కూడా ఈమె కూడా అంటే బ్లో జాబ్ చేసేటప్పుడు కూడా వానికి ఫోన్ ఇచ్చి రికార్డ్ చేసుకుంది, ఈమెనే చేసుకుందా?
ఎవరి ఫోన్ ఈ అమ్మాయి ఫోన్ల నుంచే వాని ఫోన్ నుంచి కాదు
అన్ని అన్ని రికవర్ చేపించి అన్ని పెట్టింది, అన్ని ఈ అమ్మాయే పెట్టింది.
అర్థమైందా? అచ్చా
ఆ సెకండ్ పర్సన్ కూడా ఇంకొకడు ఉన్నాడు, ఆయనకి సంబంధం లేదు, ఈ అమ్మాయి అన్ని చేసుకొని పెట్-
రైట్.
బ్రదర్. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా బ్రో?
ఆ చెప్పు చెప్పు బ్రో.
మీరు ఏమనుకోకుంటే ఆ ఫోటోలు కానీ ఏమన్నా స్క్రీన్ షాట్స్ కానీ స్క్రీన్ రికార్డ్ కానీ ఏమన్నా చేసిరా మీరు?
ఉమ్, ఉమ్, నాకు చేయలేం బ్రో, కానీ వేరే ఫోన్లకేం చేసి చేసిర్రు, కానీ అవి బయట పెట్టలేము ఇక అంతే ఇక.
ఆ. ఆ.
ఆ ఫోటో బ్రో వేరే ఫోన్ నుంచి వెళ్ళి తీసుకున్నారా మీరు?
పెట్టలేం కాదు, ఇప్పుడు జనాలకు తెలియాలి. అంటే ఏదన్నా ఒకటో రెండో ఉంటే
మీ దగ్గర ఉందా అది?
ఆ, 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 ఉంది bro.
Bro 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 please ఏమనుకోవద్దు, ఒకసారి ప్ర- ప- ఒక్కసారి పంపించగలుగుతారా
బ్లర్ చేసేద్దాం, బ్లర్ చేసేస్తాం,
బ్రో అది వద్దు బ్రో, అది మళ్ళా ఇప్పుడు ఏమైనా అయినదే అమ్మాయి.
బ్రో? బ్రో ఇగో నా మీద నీకు నమ్మకం లేదంటే నే- నువ్వు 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 అడ్రస్ చెప్పు, నేనే నీ దగ్గరకు వస్తాను. నువ్వు జస్ట్ మేము చూస్తాం అంతే.
బ్లర్ చేసి ఆ, ఆయన ముందరనే బ్లర్ చేసి తీసుకుందాం మనం.
ఓకే చూసా అంటే అయితే మీరు రండి, కానీ ఇప్పుడు షేర్ గిరి వాట్సాప్ లో కానీ షేర్ గిరి అంటే కుదరదు బ్రో అది.
బ్లర్ చేసి బ్రో బ్రో ఇమీడియట్గా నేను కాల్ కట్ చేస్తాను, మీరు నాకు లొకేషన్ పెట్టేసేయండి.
మీ దగ్గరకు వస్తాం.
నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నేను మేము మేము ఇప్పుడే వచ్చేసేస్తాము సరేనా? ప్లీజ్ బ్రో ప్లీజ్ మాకోసం వెయిట్ చేయండి. ఆల్రెడీ మేము కార్లోనే ఉన్నాం, మేము వస్తాం, ఓకేనా?
Okay okay.
Okay okay bro okay. And guys ఇంకోటి, ఇప్పుడు మేము వెళ్తాము.
ఛీ, అసలు ఏం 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 జరుగుతుందన్న అసలు అసలు సొసైటీ
అదే సొసైటీ అసలు ఇగో మనం అందరి ఆడోళ్ళని బ్లేమ్ చేయడానికి ఇందులో లేదు.
ఛీ, ఎందుకంటే కొంతమంది ఉన్నారు అలా.
నిజము నీకు పిచ్చెక్కింది నీకు.
నాకే పిచ్చెక్కుడు కాదురా అయ్యా, ఇది ఎక్కడ ఒకనికి హెచ్ఐవి అంటించింది, మళ్ళీ ఇంకోనికి హెచ్ఐవి అంటించింది, ఇంకెంతమందికి అంటిస్తుంది.
ఉమ్. అవునవును,
అందుకని నేనేం చెప్తున్నా తెలుసా, దాని దాని
మనము ఫోర్త్ ఫోర్ ఫోర్త్ Snap వరకే మాట్లాడినాము,
ఫస్ట్ పని
దాని ఫోటో
ఫిఫ్త్ Snap మనం మాట్లాడలే ఆడికెళ్ళి.
చేద్దాము, మనం అక్కడికి వెళ్ళి మా మాట్లాడదాం.
అది పోయినాక చూద్దాము.
సో గైస్, మీరు ఇప్పుడున్న
సో గాయస్ నేను ఏమంటున్నా,
అమ్మాయి పేరు రివీల్ చేద్దాం.
సమాజంలో ఆడోళ్ళ పట్ల మీకున్న అభిప్రాయం ఏందో మీరు కింద కామెంట్ చేయండి.
న- నాకైతే క్లియర్ కట్గా క్రిస్టల్ క్లియర్గా చాలా మంచి గౌరవం ఉంది. ఎందుకంటే నా ఇంట్లో కూడా ఒక తల్లి, ఒక పెళ్ళం, ఒక చెల్లి, ఒక బిడ్డ ఉన్నారు.
ఉన్నారు ఆ.
అందరు అమ్మాయిలు ఇట్లుండరు. ఈ ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలాంటి వాళ్ళకి జరుగుతాయంటే అదే అదే ఒక బజార్ ముండది, అది ఒక బజార్ ముండది.
వీళ్ళని డైరెక్ట్ గా సంపేసి, వీళ్ళని చంపేసి ఒక కాల్వల్లో ఎన్నో ఎత్తేయాలి.
వేస్ట్ లంజలు అంతే.
అంత్యక్రియలు కూడా చేయొద్దు ఇట్లాంటి వాళ్ళకి. అసలు అంత గలీజ్ అనిపిస్తుంది తెలుసా.
అది ఇగో అది దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు.
ఛీ.
సో గైస్ మేము ఆ పర్సన్ దగ్గరికి వెళ్తున్నాం.
ఇంకోటి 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 జనాలకు
వీలైతే ఆ పర్సన్ని కెమెరాకి
మా ఇన్స్టాగ్రామ్స్ కూడా చూడండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం
కూడా చెప్పాలి ఒకటి. ఆ?
అప్డేట్స్ ఇస్తుంటాము.
అనమాట.
ఇటువంటి ఎడ్డి లంజోడుకులు చాలా మంది ఉంటారు. దానికి హెచ్ఐవి వచ్చి వీనికి హెచ్ఐవి అంటించినాక కూడా దాని గుదనాకనికే నువ్వే కావాలి నువ్వే కావాలి నువ్వే కావాలని ఎమ్మడి పడ్డారు.
ఇక్కడ మనము వాయిస్ ని ఆబ్జెక్టిఫై చేయడానికి
సో గైస్ మేమైతే వెళ్తున్నాము. అండ్ మేము మాట్లాడుతూ మాట్లాడుతూ మర్చిపోయినాము, ఫోర్త్ Snap వరకే డిస్కషన్ చేసిండు అబ్- అబ్బాయి. ఆడికి వెళ్ళిన తర్వాత వీలైతే ఆయన ఇంటర్వ్యూ కానీ లేదంటే ఏదైనా క్లిప్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. అండ్ మన ఛానల్లోనే అప్డేట్ ఇస్తాం అనమాట. Thank you so much, bye అందరికీ.
Snap ఫైవ్ చాట్ చూసి, ఎందుకంటే సమాజంలో మొగోళ్ళని చెడగొట్టడానికి మీరు ఫస్ట్ ఉందాం అనుకున్నా వాళ్ళకంటూ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు ఆగమైపోతారు. సో దయచేసి ఇలాంటి దారుణాలకు పాల్ పాల్గొనకండి, ఓకేనా గైస్?